ఇరవై ఆరవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చదువుకుందాము. జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆ కాలము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. దేవునికి స్తోత్రములు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. యేసుక్రీస్తు ప్రభువారు ఈ అధ్యాయములో చాలా పర్యాయములు మెలకువగా ఉండుము అనే ఒక హెచ్చరికను మనకు తెలియచేస్తూ ఉన్నారు. స్నేహితులారా, ఆత్మీయ జీవితంలో ఎరిగిన అనుభవాన్ని, మెలకువ కలిగిన అనుభవాన్ని మనము తప్పనిసరిగా కలిగి ఉండవలసిన వారమై ఉంటున్నాము. ఎన్నో పర్యాయములు ఆత్మీయ మెలకువ కొరవడినందుచేత అనేక విషయాల్లో ప్రియ స్నేహితులారా మనం తప్పిపోతూ ఉన్నాము. ప్రభు ఆశించినంతగా మనము జీవించలేకపోతూ ఉన్నాము. ఎన్నో పరిస్థితులకు లోను చేయబడుతూ ఉన్నాము కూడా. ఈ అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభువారు రెండు ప్రాముఖ్యమైన విషయాలను మనస్సునందు ఉంచుకొని ఈ హెచ్చరికను తెలియచేశారు. అందులో ఒకటి, యెరూషలేము పట్టణమునకు లభించబోతున్న ఆ పతన స్థితిని గురించి ప్రభు మాట్లాడుతూ మెలకువగా ఉండండి అని చెప్పారు. రెండవది, యుగాంత సంభవాన్ని గురించి కూడా జ్ఞాపకం చేస్తూ మెలకువగా ఉండండి అని చెప్పారు. యెరూషలేము యొక్క పతనము అనేది కాలాంతములో రాబోయే తీర్పుకు సూచనగా ఉంటుంది అని కూడా తెలియపరచడానికి ప్రభు ఇష్టపడుతూ ఉన్నారు. కాబట్టి ప్రియులరా, ఈ అధ్యాయము యెరూషలేముకు మరియు యుగాంతమందు ఏమి సంభవిస్తుందో, ఎప్పుడు సంభవిస్తుందో అనేది మనం తెలుసుకోవాలి అని మాత్రమే కాదు, కానీ ఆ పరిస్థితులన్నిటినీ కూడా ఎదుర్కొని ప్రభు రాకడ కొరకు మనము సిద్ధంగా ఉండాలి అని ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నారు. కనుక మెలకువ కలిగిన జీవితం తప్పనిసరిగా మనము అలవాటు చేసుకోవాలి.
మన జీవితంలో సంభవిస్తున్న వాటన్నిటినీ కూడా మనము అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము. లోకములో జరుగుతున్నటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మనం ఫాలో అయిపోతూ ఉన్నాము. కానీ ఆత్మ సంబంధంగా మనము ఎలా ఉన్నామో, మన కొరకు ఏం జరుగుతుంది, మన కొరకు ఏం జరగనయ్యున్నది అనే ఆలోచనలు ఎంతమంది కలిగి ఉన్నాము ప్రియులారా. దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే మనము ఎందుకొరకు మెలకువగా ఉండాలి, ఏ పరిస్థితులను బట్టి మనం మెలకువగా ఉండాలో వాక్యం మనకు బయలుపరచబడుతూ ఉంది. అందులో ఒకటి, మనకు తెలిసిన దానిని బట్టి ఒక హెచ్చరిక మనకు ఇవ్వబడుతున్నప్పుడు మనం మెలకువగా ఉండి మన జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. ప్రభు ఏం తెలియచేస్తున్నారు? పంతొమ్మిదవ ఈ అధ్యాయంలోని పంతొమ్మిదవ వచనములో, అవి శ్రమగల దినములు, దేవుడు సృజించిన సృష్టి ఆది నుండి ఇది వరకు అంత శ్రమ కలుగలేదు, ఇక ఎన్నడూనూ కలుగబోదు అని ప్రభు మాట్లాడారు. అంటే ప్రియులారా, తీవ్రమైనటువంటి శ్రమ లేక తీవ్రమైనటువంటి కష్టము సంభవించే దినాలు అవి. అవి యుగాంతమందు జరిగేటువంటి సంభవాలు. కనుక అనేకమైన శ్రమలకు గురి చేయబడే పరిస్థితులు ఉంటాయి అని ప్రభు హెచ్చరించారు. ఆ శ్రమ ఎన్నో రీతులుగా ఉండొచ్చు, పరిస్థితులు ఎన్నో రీతులుగా మార్పు చెందొచ్చు. కనుక శ్రమ దినము రాబోతుంది, కనుక మెలకువగా ఉండండి అని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నారు. స్నేహితుడా, ప్రియ సహోదరి, ఆనాడు నోవహు కాలంలో కూడా ప్రభు ఆ రీతిగానే హెచ్చరించారు కదా, భయంకరమైన శ్రమ రాబోతుంది అని. కానీ ఏ ఒక్కరు కూడా దేవుని మాటను పట్టించుకున్నవారు కానే కాదు. వారి జీవితాలను కాపాడుకొనడానికి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నవారు కూడా కానే కాదు. మరి మన పరిస్థితి ఏంటి? శ్రమ రాబోతుంది అని ప్రభు చెప్తూ ఉన్నప్పుడు ఎంతమంది దాన్ని తప్పించుకోవడానికి కావలసిన మెలకువ జీవితాన్ని జీవించాలి అని అనుకుంటున్నాము ప్రియులారా. అలాగే ఈ అధ్యాయంలో ఇరవై ఒకటి మరియు ఇరవై రెండు వచనాలు చదువుతున్నాను. కాగా ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అదిగో అక్కడ ఉన్నాడు అని ఎవడైనను మీతో చెప్పిన యెడల నమ్మకుడి. ఆ కాలమందు అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైన ఎడల ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుటకై సూచక క్రియలను మహత్కార్యములను అగుపరిచెదరు. మీరు జాగ్రత్తగా ఉండి ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పి ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు ముందుగానే తెలియచేస్తున్నారు. ఏమనంటే అబద్ధ బోధలు వ్యాప్తి చెందుతాయి కనుక బోధించబడుతున్న బోధ విషయంలో మెలకువగా ఉండండి. కలిగే శ్రమను గురించి మెలకువగా ఉండాలి. బోధించబడుతున్న అబద్ధ బోధలను గురించి కూడా మెలకువగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో ఎంత విరివిగా బోధలు బోధించబడుతున్నాయి. విస్తారమైన బోధలు మనం వింటూ ఉన్నాము. ఈ యొక్క అనేకమైనటువంటి ప్లాట్ఫామ్స్ మనము దేవుని యొక్క వాక్యం వినడానికి అందుబాటులో ఉన్నాయి. అయితే వాక్యం విస్తారంగా వినబడుతుంది అని అనుకుంటున్నాము, కానీ ఏది సత్య బోధయో ఏది అసత్య బోధయో మనము గ్రహించగలుగుతున్నామా? ప్రియులరా, అబద్ధం చాలా త్వరగా వ్యాపించేస్తూ ఉంటుంది. వాక్యానికి విరుద్ధమైన బోధలు, మన విశ్వాసాన్ని కలవరపరిచేటువంటి బోధలు, మన భక్తి జీవితాన్ని మార్గం తప్పింపచేసేటువంటి బోధలు, వీటన్నిటిని కూడా చాలా జాగ్రత్తగా గుర్తించాలి. కనుక ఏది వాస్తవము, ఏది అవాస్తవము, లేక ఏది సత్యబోధ, ఏది అబద్ధపు బోధ మనం తెలుసుకోవాలి అంటే బెరయా సంఘ విశ్వాసుల వలె అనునిత్యము కూడా లేఖనాలను పరిశోధించడం నేర్చుకోవాలి. దేవుని వాక్యాన్ని పఠిస్తూ ధ్యానిస్తూ ఉండాలి. వాక్యాన్ని ఎరిగిన వారు అబద్ధ బోధన వారు గుర్తించగలుగుతూ ఉంటారు. వాక్య అనుభవము, వాక్య ధ్యాన అనుభవము లేనటువంటి వారు ప్రతి బోధ కూడా దేవునిదే అని అంగీకరించి తప్పిపోవడానికి అవకాశం ఉంటుంది. కనుక ప్రభు చెప్తున్నారు, అబద్ధ బోధకులు బోధల విషయంలో మీరు మెలకువగా ఉండుడి అని చెప్పి. అంత మాత్రమే కాదు, ఇదే పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి చదువుతున్నాను. ఆ దినములలో ఆ శ్రమ తీరిన తరువాత చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు తన కాంతిని ఇయ్యడు, ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదలింపబడును. అప్పుడు మనుష్య కుమారుడు మహాప్రభావముతోనూ మహిమతోనూ మేఘారూఢుడై వచ్చుట చూచెదరు. అప్పుడు ఆయన తన దూతలను పంపి భూమి అంతము మొదలుకొని ఆకాశాంతము వరకు నలుదిక్కుల నుండి ఆ తాను ఏర్పరచుకున్న వారిని పోగు చేయించును. ప్రియులరా, ఈ కొన్ని వచనాలు చెప్తా ఉన్నాయి, ప్రభు త్వరగా తిరిగి రాబోతూ ఉన్నారు. మెలకువగా ఉండండి.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడ అతి సమీపంగా ఉంది. తన వారిని తీసుకుని వెళ్ళడానికి, తన కొరకు సిద్ధపడినటువంటి వారి కొరకై, తన నిమిత్తమై పరిశుద్ధంగా జీవిస్తున్న వారి కొరకై, వధువు సంఘముగా పరిశుద్ధమైన పవిత్రమైన సంఘంగా ఎవరైతే జీవిస్తూ ఉన్నారో వారి కొరకు యేసయ్య త్వరగా రాబోతున్నారు. కనుక మెలకువగా ఉండాలి. వింటున్న ప్రియ దైవజనమా, విశ్వసిస్తున్నావా యేసయ్య తిరిగి రాబోతున్నారని? సిద్ధపడుతున్నావా యేసయ్య తిరిగి రానయ్యున్నారు అని? నిజంగా ఎప్పుడైతే ఈ సంగతులు ప్రభు మనకు తెలియచేశారో దీనిని కొరకే మనం మెలకువగా ఉండాలి. తెలుసుకున్న వాటి నిమిత్తమై మెలకువ కలిగి జీవించడము అనేది ప్రభు మన నుండి కోరుకుంటున్నారు అని ముందుగా తెలుసుకోవాలి. అలాగే మనము దేన్ని బట్టి మెలకువగా ఉండాలి అని అంటే, ఈ ముప్పై రెండవ వచనంలో ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఆ కాలం ఎప్పుడు వచ్చినో మీకు తెలియదు. కనుక ఇంకా ఎందుకు మెలకువగా ఉండాలి అంటే, ప్రభు రాకడ సమయం ఎప్పుడో మనకు తెలియదు గనుక మెలకువగా ఉండాలి. ప్రభు ఎప్పుడు వస్తారో తెలిస్తే గనక మనము కొంచెం పర్వాలేదు అని అనుకోవచ్చు. ఆ సమయం నాకు తెలుసు గనక అప్పటికి నేను రెడీ అయిపోతాను అని అనుకోవచ్చు. కానీ ఎప్పుడు వస్తారో మనకు తెలియదు. ప్రభు చెప్తా ఉంటారు ఈ వాక్య భాగంలోనే, ఆయన ఎప్పుడు వస్తారో మనకు తెలియదు. ఎందుకంటే యజమానుడు ప్రొద్దుగురుంకి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారు వచ్చునో, ఎప్పుడు వచ్చినో మీకు తెలియదు అని వాక్యంలో చెప్తూ ఆయన అకస్మాత్తుగా వస్తారు అని వ్రాయబడింది. దేవుని బిడ్డ, మెరుపు తూర్పున పుట్టి పడమర ఆ ఉదయించినట్లుగా ఆయన అకస్మాత్తుగా వస్తారు. కనుక ప్రభు రాకడ వాస్తవము. ప్రభు ఎప్పుడు వస్తారో ఎవరికి తెలియదు. కనుక ఒక విశ్వాసిగా మన ఆత్మీయ జీవితాలలో ఈ ప్రశ్న వేసుకోవాలి. ప్రభు నాకు తెలియచేసిన వాటిని నేను నమ్మితే జాగ్రత్తగా ఉంటాను. ప్రభువు నాకు తెలియచేసిన సత్యాన్ని నేను అంగీకరిస్తే మెలకువగా ఉండడం ప్రారంభిస్తాను. యేసయ్య రాబోతున్నారు, కానీ ఎప్పుడు వస్తారో తెలియదు. ఆయన ఏ క్షణం వచ్చినా, ఏ సమయంలో వచ్చినా, ఎలాంటి గడియలలో వచ్చినా సరే నేను ప్రభుని ఎదుర్కోవాలి అనే వాంఛ మనలో ఉన్నప్పుడు మనం మెలకువగా ఉంటాము, సిద్ధంగా ఉంటాము. ఆనాడు గెత్సెమనే తోటలో యేసయ్య పదే పదే చెప్పారు, మెలకువగా ఉండండి, మెలకువగా ఉండండి. కానీ శిష్యులకు ఆ మాటలో ఉన్న సత్యం వారికి అర్థం కాలేదు. నిద్రమత్తుతో ఉండిపోయారు. ఫలితం ఏమైంది? ఆ రాత్రి యేసు ప్రభువుని అందరూ విడిచిపెట్టి పారిపోయారు.
అంతకుముందు ఎన్ని ప్రగల్భాలు పలికారు. ప్రభువా, మీతోనే ఉంటాము, మీ కొరకే జీవిస్తాము, మీ కొరకు మా ప్రాణాలు అర్పిస్తాము, మీ కొరకు అవసరమైతే చెరసాలకు వెళతాం ప్రభువా అని మాట్లాడినటువంటి ఇదే భక్తులు యేసు ప్రభువుకు శ్రమ కలగగానే వారు విడిచిపెట్టి పారిపోయారు. పేతురైతే యేసయ్య ఎవరో నాకు తెలియదు అని తన మీద ఒట్టు వేసుకుని ఆయన బొంకిన వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అపోస్తుల పరిస్థితే అలా ఉంటే, యేసయ్యతో నడిచిన వారి పరిస్థితే అలా ఉంటే, మూడున్నర సంవత్సరాలు యేసయ్యకు సమీపంగా ఉండి ప్రభు యొక్క ఆలోచనలన్నీ తెలుసుకొని బోధలన్నీ కూడా విని అద్భుతాలన్నీ చూసినటువంటి వారు వారి పరిస్థితే అలా ఉంటే మనం ఎక్కడుంటామండి అసలే? కనుక జాగ్రత్తగా ఉందాం ప్రియులారా. ప్రభువు సమీపించే దినాల్లో మనం ఉన్నాము. ప్రభు రాకడ దగ్గరగా ఉన్న గడియల్లో మనం ఉన్నాము. ఇదిగో ఆ సమయము సమీపించుచున్నది అని వాక్యం చాలా స్పష్టంగా వ్రాయబడింది. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును అని లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. కనుక మనము మెలకువలేని జీవితంతో కాకుండా, సిద్ధపాటు లేని జీవితంతో కాకుండా, అజ్ఞానపు జీవితంతో కాకుండా ప్రభు మనకు తెలియచేసిన సంగతులన్నీ కూడా హృదయపూర్వకంగా అంగీకరించి దేవుడు మాట్లాడిన మాట ప్రకారంగా మెలకువగా ఉందాము, సిద్ధపాటు కలిగి ఉందాము. ఏ క్షణమైనా సరే ప్రభును ఎదుర్కొనడానికి తగిన ఆత్మీయ జీవితాన్ని ఈ లోకంలో జీవించుదాం. అలాంటి కృప ధన్యత ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. మహోన్నతుడైన మా ప్రియ తండ్రి దేవా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ వేకువజామున వాక్యము ద్వారా మీరు మాకు తెలియచేసిన సంగతుల కొరకు మీకు స్తోత్రములు. ప్రభు, మా ఆత్మీయ జీవితంలో మేము ఎంత మెలకువ కలిగి ఉండాలో, ఏ రీతిగా సిద్ధపడి ఉండాలో ప్రభువా మీరు మాకు బోధించారు. చాలా పర్యాయములు ప్రభువా మేము ఆత్మీయంగానే ఉంటున్నాము అనుకుంటున్నాం, కానీ మెలకువ మా జీవితంలో ఎంత కొరవడిందో మాకు అర్థం కావడం లేదు. కానీ మీ పరిశుద్ధ లేఖనపు వెలుగులో మా జీవితాలను చూసుకోవడానికి మీరు సహాయం చేస్తూ ఉన్నారు. మీరేమైతే చెప్పారో ప్రభువా వాటిని మేము సంపూర్ణంగా విశ్వసించినప్పుడు మెలకువగానే ఉంటాము. మీరు చెప్పిన హెచ్చరికలను మా ప్రభువా మేము అంగీకరించగలిగినప్పుడు మేము సిద్ధంగానే ఉంటాం ప్రభువా. దయచేసి మమ్మలను సిద్ధపరచండి నాయన. ఆత్మీయ మెలకువ మాకు దయచేయండి ప్రభువా.
మేము అజ్ఞానంలో ఉండిపోకుండా, సిద్ధపాటు లేని స్థితిలో జీవించకుండా, మా ప్రభువా మేము మీ మాటలు వింటూ కూడా సిద్ధపడకుండాను లేక మెలకువ లేకుండాను ఉండి ఆ శ్రేష్టమైన దినమందు మిమ్మలను ఎదుర్కొనే సమయమందు ప్రభువా ఆ కృపను పోగొట్టుకోకుండా మీ ఆత్మ ద్వారా మమ్మలను బలపరచమని ప్రార్థన చేస్తున్నాను, సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. మీకు స్తోత్రాలు. మీ వాక్యం వినిన వారందరినీ దీవించండి దేవా. ముఖ్యంగా వారి కుటుంబాలలో క్షేమము దయచేయండి, వారి దేహములకు ఆరోగ్యము దయచేయండి, వారి బిడ్డలకు ఆశీర్వాదము దయచేయండి ప్రభువా. ఏ కొరత లేకుండా, ఏ సమస్య లేకుండా, ఏ పరిస్థితులను బట్టి మీ బిడ్డలు కలవరపడకుండా నాయన మీరున్నారు అనేటువంటి ధైర్యము వారి జీవితాల్లో దయచేయండి. మిమ్ములను బట్టి మా ప్రభువా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. దైవజనుల కొరకు వేడుకుంటున్నాను ప్రభువా. వారి ఇబ్బందులలో సహాయం చేయండి తండ్రి. పరిచర్యలో మీ ఆత్మ బలమునిచ్చి వారిని వాడుకోండి ప్రభువా. కుటుంబాలను దీవించి కాపాడండి. మహిమ పొందమని, మీరు ఆకడకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీకు అందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.